So ఇవాళ నుంచి నేను one of the best intercity ట్రైన్లో ట్రావెల్ అయితే చేయబోతున్నాను. ఇదిగోండి, వేడి వేడి సమోసా అయితే తీసుకున్నాను. సో ట్రైన్ యొక్క స్పీడ్ చూడండి గాయ్స్, ఆల్మోస్ట్ వన్ not three అయితే బయలుదేరుతుంది. ఇప్పుడు మన ట్రైన్ అవుటర్ ల్యాప్ ఆపారా అండి వరంగల్ రైల్వే స్టేషన్ దగ్గర. అండ్ చూడండి గాయ్స్, మన ట్రైన్ అయితే బయలుదేరుతుంది ఖమ్మం రైల్వే స్టేషన్ నుండి. Hey, hi guys, and welcome back to my channel once again, Maxwell Vlogs. Presently ఇవాళ మనము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ అవుతున్నానండి. ఇవాళ ఒక ట్రైన్ జర్నీ అయితే చేయబోతున్నాను ఇవాళ నేను. సో చూడండి, లోపల అయితే వచ్చేసాను ఇప్పుడు నేను ప్లాట్ఫామ్ నెంబర్ వన్ దగ్గర. సో ఇవాళ నేను వచ్చి గేట్ నెంబర్ వన్ దగ్గర అయితే వచ్చాను ఇటువైపు నుంచి. సో ఇది చూడండి, సికింద్రాబాద్ టు భువనేశ్వర్ ఇది. సో ఇవాళ వచ్చి నేను one of the best intercity ట్రైన్లో ట్రావెల్ అయితే చేయబోతున్నాను. అదే మన సికింద్రాబాద్ టు విజయవాడ అయితే నడుస్తుంది ప్రెసెంట్లీ. అదే మన ట్రైన్ నెంబర్ వచ్చి one two seven one four Satavahana super fast express from Secunderabad to Vijayawada. So already ఇప్పుడు మనము ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే దిగుతున్నాము. సో ఆ యాప్లో నాకు ప్లాట్ఫామ్ నెంబర్ నైన్లో ట్రైన్ అయితే పెట్టారని చూపెట్టింది. చూడండి, మన ట్రైన్ అయితే పెట్టారు. ఇది వచ్చి సికింద్రాబాద్ టు హౌరా, ఇది ఫలక్నుమా ఎక్స్ప్రెస్ ఇది. ఇదిగోండి మన శాతవాహన సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అండి. ఇది వచ్చి మొత్తం అన్రిజర్వ్డ్ కోచెస్ అండి. చూడండి ఇప్పుడు ఎంత ఫుల్ అయిపోయింది. అండ్ చూడండి, వ్యాప్ సెవెన్ లోకోమోటివ్ అయితే అటాచ్ చేశారు ఇవాళ. సో మన డిపార్చర్ టైమింగ్ చూస్తే మనం ఇక్కడ నుంచి ఫోర్ ట్వంటీ ఫైవ్ అయితే బయలుదేరుతున్నాము సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి. అండ్ మనం ఆల్మోస్ట్ టెన్ ఫిఫ్టీన్ వచ్చి విజయవాడ చేరబోతున్నాము. సో దాదాపు చూసుకుంటే మనం ఒక five hours fifty minutes journey అయితే చేస్తున్నామండి. గురించి మాట్లాడితే three hundred and fifty kilometres travel అయితే చేస్తున్నాము ఈ రూట్లో మనము ఫ్రమ్ సికింద్రాబాద్ టు విజయవాడ. చూడండి, ఫలక్నుమా ఎక్స్ప్రెస్ బయలుదేరుతుంది ప్లాట్ఫామ్ నెంబర్ ఎయిట్ నుంచి. అండ్ ప్రస్తుతం టైం చూడండి ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. సో నేను వచ్చి టికెట్ వచ్చి ఆన్లైన్ అయితే బుక్ చేసుకున్నాను. నాకు one hundred and seventy rupees cost అయితే చేశారు ఈ శాతవాహన ఎక్స్ప్రెస్లో. ఈ ట్రైన్కు రూటింగ్ అనేది కూర్చుంటే మనము వైఆర్ గుంటూరు డివిజన్ అయితే వెళ్తలేమండి. మనం వైఆర్ కాజీపేట, ఖమ్మం, డోర్నకల్ జంక్షన్, మధిర, దాని తర్వాత విజయవాడ అయితే వెళ్తున్నాము. అండ్ మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో very warm welcome to my channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా, ఎందుకంటే ఇలాంటి ట్రావెల్ ఇన్ఫర్మేషన్, జర్నీ ఎక్స్పీరియన్స్ ఇలాంటి వీడియోలు షేర్ చేయబోతున్నాను. ట్రైన్కు ప్యాంట్రీ కార్ అయితే కూడా అయితే ఇచ్చారు ఇక్కడ. ఇది ఏసీ చైర్ కార్ అండి. సో దీని టికెట్ కాస్ట్ వచ్చి మనకు almost five hundred and thirty rupees అవుతుంది అవుతుందండి. చూడండి, చూపెడతాను, చాలా చల్లగా ఉంది చూడండి.
అండ్ ఇది చూడండి, ఇది వచ్చి థర్డ్ ఏసీ ఎకనామీ అండి అది. సో ఈ టికెట్ కాస్ట్ వచ్చి మనకు ఆల్మోస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే అవుతుందండి. సో ఇలా చూడండి, థర్డ్ ఏసీ ఎకనామీ ఇది మొత్తము. ఈవినింగ్ టైంలో విజయవాడ వెళ్ళాలంటే ఇది one of the best option అండి మనకు శాతవాహన ఎక్స్ప్రెస్. ఎందుకంటే evening four almost four twenty five బయలుదేరుతుంది. మనం విజయవాడ వచ్చి ఆల్మోస్ట్ టెన్ టెన్ ఫిఫ్టీన్ కదా చేరబోతున్నాము. సో ఇది one of the best option Vijayawada వెళ్ళడానికి. సో మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ దాకా ఈ కోచెస్ వచ్చి మనకు ఐసీఎఫ్ కోచెస్ అయితే నడుస్తుండండి. So February tenth two thousand twenty five దీన్ని ఎల్హెచ్బి కోచ్ అయితే మార్చారు. సో ఎప్పుడైతే ఎప్పుడు చూస్తుంటే మనము వేరే బ్లాగర్స్ కూడా కానీ వీడియోస్ కూడా కానీ వాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటున్నారు ఐసీఎఫ్ కోచెస్ నుంచి ఎల్హెచ్బి ఎల్హెచ్బి కోచెస్ మార్చారు. బట్ ఈ ఎల్హెచ్బి కోచ్ అంటే ఏంటంటే లింక్ హుఫ్మ్యాన్ బుష్ అండి. సో దీని ఫుల్ ఫామ్ అది ఎల్హెచ్బి కోచ్ అది. సో మనకు రిజర్వేషన్ కోచెస్ ఉట్టి ఒక ఐదు అయితే ఇచ్చారండి. Second sitting coaches, A C chair car వచ్చి మూడు అయితే ఇచ్చారు. అండ్ థర్డ్ ఏసీ ఎకనామీ ఒకటైతే ఇచ్చారు. అబ్బాయి త్రీ ఇస్ట్ త్రీలా కూర్చోవాలంటే పెద్ద తలనొప్పి అండి. ఎందుకంటే మనుషులకి జగమే ఉండదు అసలు, బయట రావాలంటే లోపల పోవాలా ఉంటే. సో ఇలా ఉంటే కదా చాలా స్పేషియస్గా ఉంటుంది మనకు రావడానికి, లెగ్ రూమ్ స్పేస్ కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి ప్లాట్ఫామ్ నెంబర్ సిక్స్లో Secunderabad to Tirupati Tirupati super fast express అండి అది. అది నాలుగు పదిహేనుకి అయితే బయలుదేరుతుంది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి. అండ్ మనకు అన్రిజర్వ్డ్ కోచెస్ అండి, ముందు ఐదు ఇచ్చారు, వెంకలు కూడా ఐదు వచ్చి ఇచ్చారు. సో దీంట్లో అన్రిజర్వ్డ్ కోచెస్ అయితే ఎక్కువ అయితే ఇచ్చారు. ఎందుకంటే ఇది ఒక డైలీ రన్నింగ్ ట్రైన్ కదా అండి. ఇప్పుడు కమ్యూటర్స్ ఎస్పెషల్లీ మనం ఫ్రమ్ విజయవాడ నుంచి సికింద్రాబాద్ కానీ సికింద్రాబాద్ నుంచి విజయవాడ వెళ్ళడానికి ఇది చాలా best option. If in case ticket మేము రిజర్వేషన్ చేసుకోవాలి, అట్లీస్ట్ అన్రిజర్వ్డ్ అయితే బయలుదేరచ్చు కదా మనము, జనరల్ అయితే మనం బయలుదేరచ్చు మనకు. So one of the best option ఈ శాతవాహన ఎక్స్ప్రెస్ మనకు ఈవినింగ్ టైంలో. అండ్ ఛార్జింగ్ పోర్టల్ కూడా చూడండి మనకి ఇలా ఇచ్చారు, ఒక్కొక్క సీట్కి ఒక ఛార్జింగ్ పోర్టల్ అయితే ఇచ్చారు చూడండి అటు సైడ్. అండ్ ఇది వచ్చి ఎమర్జెన్సీ డోర్ ఇటు సైడ్ ఇటువైపు కూడా ఇచ్చారు. అండ్ మన ట్రైన్కి అయితే అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు చూడండి, one two seven one four. And చూడండి గాయస్, మన ట్రైన్ అయితే బయలుదేరుతుంది సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి. సో ఒక టెన్ మినిట్స్ అయితే లేట్ అయితే బయలుదేరుతున్నాం మనము సికింద్రాబాద్ నుండి.
ఇదిగోండి మెట్రో రైల్. ఇవాళ వాన పడేలా ఉంది, అది చూడండి. ఒక రెండు రోజుల కంటిన్యూస్ వర్షం అయితే పడుతుందండి హైదరాబాద్లో. సో హాల్ట్ టైమింగ్లో మనకు ఒకటి కాజీపేట ఒక ఖమ్మం రైల్వే స్టేషన్లో ఒకటి టూ మినిట్స్ హాల్ట్ అయితే ఇచ్చారు. వేరే రైల్వే స్టేషన్స్లో మొత్తం ఒకటి వన్ మినిట్ హాల్ట్ అయితే ఇచ్చారు. సో ఈ ట్రైన్కి మ్యాక్సిమం స్పీడ్ వచ్చి hundred and ten hundred and fifteen దాకా అయితే ఉందండి ఈ రూట్లో, వైఆర్ కాజీపేట ఖమ్మం విజయవాడ. సో నెక్స్ట్ స్టాప్ కనుక చూసుకుంటే మనము చర్లపల్లి రైల్వే స్టేషన్ వెళ్తున్నాము. ఇదిగో చూడండి, ఆల్మోస్ట్ ఫుల్ అయిపోతే అయిపోయారు. సో చెప్పాను కదా ఈ ట్రైన్కి చాలా డిమాండ్ అండి. చూడండి ఇటువైపు కూడా చూడండి, ఫుల్ అయిపోయారు. వాన స్టార్ట్ అయిపోయిందండి. వా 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 వా. ఇదిగోండి వేడి వేడి సమోసా అయితే తీసుకున్నాను. బా చాలా టేస్ట్ టేస్ట్గా ఉంది. థర్టీ రూపీస్ అంట కాస్ట్. ఈ వర్షంకి సమోసా వేడిగా సూపర్ ఉంది. సో ఓవరాల్ ఈ ట్రైన్కి టెన్ స్టాప్స్ అయితే ఇచ్చారండి, including source location and destination. ఇక్కడ డ్రాబ్యాక్ ఏమంటే మనకి ఇక్కడ వాష్ బేసిన్ అయితే ఇవ్వాలి, గార్బేజ్ అయితే అయితే ఇచ్చారు, టాయిలెట్స్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. బట్ ఇక్కడ మనకి వాష్ బేసిన్ అయితే ఇవ్వాలి ఇక్కడ. ఇప్పుడు కొంచెం వర్షం అయితే ఆగింది ఇప్పుడు. ఇదిగోండి Cherlapally railway station. So one of the fifth terminal అండి హైదరాబాద్లో.
సో గాయ్స్, మన జర్నీ యొక్క ఫస్ట్ హాల్ట్ అయితే వచ్చాం మనము Cherlapally railway station. Station code వచ్చేసి హెచ్జెడ్. ఇక్కడ వన్ మినిట్ హాల్ట్ అయితే ఇచ్చారండి. ఇప్పుడు చూడండి, అందరూ అందరూ వెంకలు అయితే బయలుదేరుతున్నారు. అన్రిజర్వ్డ్ కదా, డి ఇక్కడ డి వన్ వెంకల అన్రిజర్వ్డ్, అక్కడైతే బయలుదేరుతున్నారు. అండ్ చూడండి గాయ్స్, మనమైతే వచ్చాము అండ్ బయలుదేరుతున్నాము కూడా చర్లపల్లి రైల్వే స్టేషన్ నుండి. జస్ట్ వన్ మినిట్ అంటే వన్ మినిట్ హాల్ట్ అయితే ఉండే. అండ్ నెక్స్ట్ స్టాప్ కనుక చూసుకుంటే మనం డైరెక్ట్ కాజీపేట రైల్వే స్టేషన్ వెళ్తున్నాము. మధ్యలో ఏ స్టాప్ అయితే ఇవ్వలే ఈ ట్రైన్కి. సో ట్రైన్ యొక్క స్పీడ్ చూడండి guys, almost one nought three అయితే బయలుదేరుతుంది. One nought three, one nought six.
ట్రైన్ యొక్క స్పీడ్ చూడండి. సన్సెట్ చూడండి, ఎంత సూపర్గా ఉంది. సో గాయ్స్, ప్రస్తుతం టైం చూడండి, ఆల్మోస్ట్ సిక్స్ ట్వంటీ ఫైవ్ అదో అవుతుంది ఇప్పుడు. సో మనము కాజీపేట అవుటర్లో అయితే ఉన్నామండి ఇప్పుడు. సో దానివల్ల ట్రైన్ మెల్లగా వెళ్తుంది.
So guys, మనమైతే వచ్చాము కాజీపేట రైల్వే స్టేషన్. స్టేషన్ కూడా వచ్చి కేజెడ్జే. ఇక్కడ ఒక టూ మినిట్స్ హాల్ట్ అయితే ఇచ్చారండి మన ట్రైన్కు. అండ్ యాక్చువల్లీ చూస్తే మనము సిక్స్ ఫైవ్కి అయితే కాజీపేట రైల్వే స్టేషన్ రావాలా, బట్ సిక్స్ ట్వంటీ ఫైవ్కి అయితే వచ్చాము మనం. ఒక ట్వంటీ మినిట్స్ డిలే అయితే నడుస్తుంది మన ట్రైన్. అండ్ ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి అయితే అసైన్ చేశారు. సో మన ట్రైన్కి ఈ శాతవాహన ఎక్స్ప్రెస్ పేరు ఎలా వచ్చిందంటే, సో ఆ టైంలో మన శాతవాహన డైనాసిటీ మన గుంటూరు డివిజన్లో ఆ ఏరియాలో మొత్తం అయితే రూలింగ్ అయితే ఉండేనండి, Telangana as well as A P. So ఆ రూలింగ్ ఇప్పుడు ఈ తెలంగాణ ఇంకా ఏపీలో ఉండే కదా, సో ఈ ట్రైన్ కూడా మనకు తెలంగాణ ఇంకా ఏపీ అయితే కనెక్ట్ చే చేస్తుంది కదా. సో దానివల్ల ఆ పేరు వచ్చి ఈ ట్రైన్కి అయితే పెట్టారు ఇలా శాతవాహన ఎక్స్ప్రెస్ అని. సో గాయ్స్ చూడండి, మన ట్రైన్ అయితే బయలుదేరుతుంది కాజీపేట రైల్వే స్టేషన్ నుండి.
यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या एक सात चार शून्य पाँच
సో మీకు లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ ఒక డైవర్షన్ కనిపిస్తుందా, అది నార్త్కి అయితే వెళ్తుంది ఆ రూటు. ఇప్పుడు మనం రైట్ డైవర్షన్ తీసుకుంటున్నాము, వైర్ సౌత్ అయితే వెళ్తాము మనం. ఇప్పుడు చాలా చీకటిగా ఉందా కనిపిస్తలే. ఇప్పుడు మన ట్రైన్ అవుటర్ ల్యాప్ ఆపారా అండి వరంగల్ రైల్వే స్టేషన్ దగ్గర. సిగ్నల్ పడింది ఆడ చూడండి, రెడ్ సిగ్నల్. అండ్ గాయస్ మనం వచ్చి వరంగల్ రైల్వే స్టేషన్ అయితే వచ్చాము ఇప్పుడు.
ఎక్స్ప్రెస్ ఒకటవ నంబరు ప్లాట్ఫామ్ నకు వచ్చి ఉన్నది.
సో గాయస్ మనం వచ్చి వరంగల్ రైల్వే స్టేషన్ అయితే వచ్చాము. స్టేషన్ కూడా వచ్చి డబ్ల్యూఎల్. ఇక్కడ వన్ మినిట్ హాల్ట్ అయితే తెచ్చారండి. ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి అయితే అసైన్ చేశారు. చూడండి ఎంతమంది దిగుతున్నారు ఇక్కడ కూడా. అండ్ ఏదైతే ట్రైన్స్ మనకి సౌత్ అయితే వచ్చిందండి, వరంగల్ క్రాస్ అయ్యి అక్కడ నుంచి రైట్ డైవర్షన్ వెళ్ళి నార్త్ అయితే వెళ్తుందండి. కాజీపేట అయితే టచ్ అవ్వదు. ఒక ఇరవై ముప్పై శాతం అయితే జనాలు అయితే దిగేశారండి ఇక్కడే వరంగల్ రైల్వే స్టేషన్లో. అండ్ గాయస్ మాటలోనే మన ట్రైన్ అయితే బయలుదేరింది వరంగల్ రైల్వే స్టేషన్ నుండి.
Guys మనమైతే వచ్చాము కే సముద్రం రైల్వే స్టేషన్. స్టేషన్ కోడ్ వచ్చి కేడిఎం. ఇక్కడ వన్ మినిట్ హాల్ట్ అయితే ఇచ్చారు. ఎంత చీకటి ఉంది మా రైల్వే స్టేషన్. ఒక్కటే ఒక లైట్ అండి ఇక్కడ. ఇది ఒక్క లైటే ఇక్కడ అంతే. దాని తర్వాత మొత్తం చీకటే. చూడండి గాయ్స్, ఈ స్టేషన్లో కూడా ఎంతమంది దిగుతున్నారు చూడండి. అక్కడ చూడండి జనరల్లో కూడా ఎంతమంది దిగారు వెంకల చూడండి. చూడండి గాయ్స్, మనమైతే బయలుదేరుతున్నాము కే సముద్రం రైల్వే స్టేషన్ నుండి. అండ్ ఇదిగోండి గాయ్స్, మనమైతే వచ్చాము Mahabubabad railway station. Station కూడా వచ్చి ఎంఏబిడి. ఇక్కడ వన్ మినిట్ హాలిడే తెచ్చారు. ప్లాట్ఫామ్ నెంబర్ వన్ కదా సెండ్ చేశారు మన ట్రైను. ఇక్కడ చూడండి గాయ్స్, జనరల్ నుంచి ఎక్కువ మంది అయితే దిగుతున్నారు. మన కోచ్ వెంకల నుంచి మొత్తం అన్రిజర్వ్డ్ కోచెసే. సో అటువైపు ముందు కూడా చూడండి. నేను ఇదిగోండి గాయ్స్, మనమైతే బయలుదేరుతున్నాము మహబూబాబాద్ రైల్వే స్టేషన్ నుండి. చూడండి ఇదంతా మొత్తం జనరల్ ప్యాసింజర్సే. సో ప్రస్తుతం టైం అయితే చూడండి ఎయిట్ ఓ క్లాక్ అది అవుతుంది. అండ్ ఇదిగోండి గాయ్స్, మనమైతే వచ్చాము Dornakal junction. Dornakal junction station కూడా వచ్చి డీకేజే. ఇక్కడ వన్ మినిట్ హాల్ట్ తెచ్చారు. ప్లాట్ఫామ్ నెంబర్ త్రీకి అయితే అసైన్ చేశారండి మన ట్రైను. అండ్ మన ట్రైన్ ఒక ట్వంటీ సిక్స్ మినిట్స్ లేట్ అయితే నడుస్తుంది ప్రస్తుతము. సిగ్నల్ అయితే ఇచ్చేసారు. పదండి వెళ్దాం ఇప్పుడు లోపట. ఇదిగోండి గాయ్స్, మనం వచ్చామని బయలుదేరుతున్నాం కూడా డోర్నకల్ జంక్షన్ నుండి. నాకు తెలిసి వీళ్ళందరూ మొత్తం జనరల్గా ఎక్కారనుకుంటా. చూడండి వీళ్ళు కూడా.
ఇదిగోండి ఖమ్మం. సో గాయస్, మనమైతే వచ్చాము Khammam railway station. Station code వచ్చి కేఎంటి. ఇక్కడ టూ మినిట్స్ హాల్ట్ అయితే ఇచ్చారండి. అండ్ ఇక్కడ కూడా చూడండి, అటువైపు అటు చూడండి, అటువైపు జనరలే ఎక్కువ మంది ఎక్కు ఎక్కుతున్నారు చూడండి. ఇక్కడ కూడా సేమ్ సిచ్యువేషన్. సో ఎప్పుడైతే మనము యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేసాం కదా అండి, ఫస్ట్ వీడియో షూట్ చేయడం మనము మన శాతవాహన ఎక్స్ప్రెస్ అండి. సో అప్పుడు వచ్చి ఐసీఎఫ్ కోచెస్ నడుస్తుంది. సో ప్రెసెంట్లీ ఇప్పుడు వచ్చి ఎల్హెచ్బి కోచెస్ మారింది కదా, సో దానివల్ల ఈ వీడియో చేసి షూట్ చేస్తున్నాను నేను ఇవాళ. సో దీని తర్వాత స్టాప్ చూసుకుంటే మనం నెక్స్ట్ మధిర, దాని తర్వాత మనము విజయవాడ చేరబోతున్నాము. అండ్ చూడండి గాయస్, మన ట్రైన్ అయితే బయలుదేరుతుంది ఖమ్మం రైల్వే స్టేషన్ నుండి. సో గాయస్, ఒకసారి టైం చూడండి, నైన్ ఓ క్లాక్ అవుతుంది ఇప్పుడు ఎగ్జాక్ట్లీ. సో గాయస్ చూడండి, మనమైతే వచ్చాము Madhira railway station. Station కూడా వచ్చి ఎండిఆర్. ఇక్కడ వన్ మినిట్ హాల్ట్ అయితే ఇచ్చారు.
మరి నా మళ్ళీ చేసినావుగా.
ఇదిగోండి, ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి అయితే టచ్ చేశారు మన ట్రైను. సో దీని తర్వాత మనం స్టాప్ చేసుకుంటే విజయవాడ అయితే బయలుదేరుతున్నాము. అండ్ మధిర రైల్వే స్టేషన్ మన తెలంగాణ స్టేట్ యొక్క లాస్ట్ స్టేషన్ అండి. సో దీని తర్వాత మనం ఏపీలో అయితే ఎంటర్ అవబోతున్నాము. ఇక్కడ కూడా చూడండి, నేను చాలా అబ్జర్వ్ చేస్తున్నా, జనరల్ కంపార్ట్మెంట్ నుంచే చాలా మంది అయితే దిగుతున్నారు. రిజర్వేషన్కి వచ్చేలా చాలా ఒక వన్ టూ పర్సెంట్ అంతే. ఇటువైపు కూడా చూడండి, ఏదో ట్రైన్ అయితే వెళ్తుంది. ఏ ట్రైన్ ఇది? ఈ చీకట్లో ఏం కనిపిస్తలే ఏ ట్రైన్ కూడా ఇది. అని చూడండి అది మనైతే బయలుదేరాము మధిర రైల్వే స్టేషన్ నుండి. సో మన స్కెడ్ మన షెడ్యూల్ టైం చూస్తే మనం టెన్ ఫిఫ్టీన్ అయితే విజయవాడ రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. బట్ మనం ఆన్ టైం కన్నా బిఫోర్ అయితే వెళ్తాం అనుకుంటున్నా. ఎందుకోసం ఆ ట్రైన్ పికప్ చేసుకున్నాడండి, లేట్ నడుస్తుండే కదా, ఒక ట్వంటీ మినిట్స్ లేట్ నడుస్తుండే. సో పికప్ అయితే చేసుకుంటూ.
సో ఇప్పుడు కొంచెం ముందు వెళ్తే మనకు ఒక లెఫ్ట్ డైవర్షన్ అయితే వెళ్తుందండి. అది వయా విశాఖపట్నం అయితే వెళ్తుంది. సో అన్ని ట్రైన్స్లో మనకు ఫ్రమ్ సికింద్రాబాద్ నుంచి విజయవాడ టచ్ అయ్యి అప్పుడు విశాఖపట్నం అయితే వెళ్తుంది. బట్ ఒకటే ఒక ట్రైన్ అది విశా విజయవాడ అయితే టచ్ అవ్వదు. అది మన మహబూబ్ నగర్ నుంచి ఒక ట్రైన్ అయితే వెళ్తుంది చూడండి, from Mahabubnagar to Visakhapatnam, Visakhapatnam super fast express కదా అండి. సో అది వచ్చి విజయవాడ వెళ్ళదు. ఈ రాయనపాడు నుంచి ఒక లెఫ్ట్ డైవర్షన్ ఉంది. సో అటువైపు నుంచి విశాఖపట్నం అయితే వెళ్తుంది ఆ ట్రైను. సో రీసెంట్ కనుక చూసుకుంటే ఈ శాతవాహన ఎక్స్ప్రెస్ మనం మనకు ఫ్రమ్ విజయవాడ టు కా కాచిగూడ ఉండే, కాచిగూడ టు విజయవాడ ఉండే. బట్ ఇప్పుడు మళ్ళీ చేంజ్ చేశారు దీనికి సికింద్రాబాద్. యాక్చువల్లీ చూసుకుంటే సికింద్రాబాద్ నుంచే బయలుదేరి విజయవాడ అయితే వెళ్ళాలా. బట్ రీసెంట్గా ఇది విజయవాడ నుంచి మళ్ళీ కాచిగూడ అయితే మార్చారు. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఏం చేశానంటే మేబీ ఒక వన్ మంత్ అని అనుకుంటా, మళ్ళీ సికింద్రాబాద్కి అయితే మార్చారు. ఫ్రమ్ సికింద్రాబాద్ టు విజయవాడ, మళ్ళీ విజయవాడ టు సికింద్రాబాద్. ఇదిగోండి గాయస్, మీకు ఈ లెఫ్ట్ డైవర్షన్ కనిపిస్తుందా? సో ఆ ట్రైన్ గురించి మాట్లాడినా కదా. సో ఇక్కడ నుంచి లెఫ్ట్ డైవర్షన్ తీసుకొని వయా విశాఖపట్నం అయితే వెళ్తుంది. మనం రైట్ సైడ్ తీసుకున్నాం కదా, ఇప్పుడు వయా విజయవాడ అయితే వెళ్తున్నాము. ఏదో ఒక ట్రైన్ అక్కడ ఆగింది, అదే అనుకున్నా, ఆ ట్రైనే అనుకుంటున్నాను నేను. కాదండి, ఇది గూడ్స్, ఇది వ్యాగ్ నైన్ లోకోమోటివ్. సో ప్రస్తుతం టైం చూడండి గాయస్, ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది టెన్ ఓ క్లాక్కి.
So guys, మనమైతే వచ్చేసాము విజయవాడ రైల్వే స్టేషన్ అని. చూడండి, మన ట్రైన్ స్లోగా వస్తుంది. ఇదైతే దిగేసాను నేను ఇప్పుడు. సో షెడ్యూల్ టైం చూసుకుంటే మనము టెన్ ఫిఫ్టీన్ అయితే రావాలా, బట్ ఒక ఫైవ్ మినిట్స్ జల్దీ అయితే వచ్చేసిందండి. అండ్ కవర్ అయితే చేసుకున్నారు ఆ టైము. సో గాయస్, మనకి ఈ ట్రైన్ ఒక one of the best option అండి విజయవాడ రావాలంటే, ఎస్పెషల్లీ వీకెండ్స్లో. If in case మీరు వీకెండ్ రావాలంటే ఈవినింగ్ టైము మీరు ఈ ట్రైన్ అయితే బోర్డ్ అనేది చేయవచ్చు. ఎందుకంటే if in case మీరు విజయవాడలో మన గుణదల మాత చర్చ్ విజిట్ చేయాలంటే వీకెండ్లో ఈవినింగ్ టైము మీరైతే రావచ్చు. ఇక్కడ స్టే చేసి, చర్చ్లో స్టే చేసి, లేకుంటే సండే మాస్ అటెండ్ చేసి మళ్ళీ ఈవినింగ్ వచ్చి సికింద్రాబాద్ నుంచి మనం సారీ విజయవాడ నుంచి మనం సికింద్రాబాద్ నుంచి బయలుదేరవచ్చు. మన లింగంపల్లి ఇంటర్సిటీ ట్రైన్ ఉంది కదండి, ఫైవ్ థర్టీ తీసుకొని సికింద్రాబాద్ అయితే బయలుదేరవచ్చు. సో ఇది వన్ ఆఫ్ the best option మనకు విజయవాడ చర్చ్, మన గుణదల మాత చర్చ్ వచ్చి ఎక్స్ప్లోర్ చేయాలంటే. సో గాయస్, ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది? మనం అయితే ట్రావెల్ చేశాము ఈ శాతవాహన సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అండి from Secunderabad to Vijayawada. And మన ట్రైన్ కూడా ఆన్ టైం అయితే వచ్చేసింది. జర్నీ గురించి మాట్లాడితే జర్నీ అయితే చాలా బాగుండింది. బట్ ఏం ప్రాబ్లం అంటే ఇప్పుడు ఇలా three is to three coaches ఉంది కదండి, దాని ఆ కోచ్ పెద్ద తలనొప్పి, కూర్చుంటే కదా అన్కంఫర్టబుల్ ఉంటుంది. సో వేరే కోచ్ కోచ్ మీకు అయితే చూపెట్టాను కదా, అట్లా త్రీ is to three మొత్తం ఫ్లాట్గా ఉంటుంది, ఆపోజిట్ ఫేసింగ్ ఉంటుంది కదా, ఆ కోచ్లో మనకు కొంచెం కంఫర్టబుల్ ఉంటుంది. సో నేను వచ్చే కోచ్లా రావాలంటే ఓకే రావచ్చు, బట్ కొంచెం అటు ఇటు అవుతుంది అంతే, ఏం డిఫరెన్స్ అయితే లేదు. లేకుంటే మనము విజయవాడ రావాలంటే కూడా ఇంకొక ఆప్షన్ అయితే ఉంది మనకు, అదే మన విజయవాడ లే ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ అండి. ఉదయం సికింద్రాబాద్ ఫైవ్ థర్టీ అయితే బయలుదేరుతుంది ఆ ట్రైను, ఇక్కడ వచ్చి టెన్ థర్టీ అయితే వచ్చేస్తుంది. సో ఎవరికైతే విజయవాడలో ఏమైనా పని ఉంటే ఆ ట్రైన్లో అయితే రావచ్చు. మళ్ళీ సాయంత్రం తిరిగి లింగంపల్లి ఇంటర్సిటీ ట్రైన్లో ట్రావెల్ చేయొచ్చు సికింద్రాబాద్ వెళ్ళడానికి. సో గాయస్, నేను ఈ బ్లాగ్ ఇక్కడే ఎండ్ చేయబోతున్నాను అండి. సో ఈ బ్లాగ్ ఏదైనా నచ్చిందంటే like, share and subscribe. అంటే take care of yourself and bye.